నమస్తే, నేను మీ సుబ్బు. ఈరోజు మనం శిల్పా కోనల్ నర్సరీ ఓనరు సురేంద్ర గారితో ఉన్నాం. ఇప్పుడు ఎక్కువ యూట్యూబ్లో చూసి రైతులు ఆవకాడ వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దాంట్లో అసలు వచ్చే లోటుపాట్లు ఏంటి, రైతులకి అది ఉపయోగమా లేదా ఏంటి అనేది పూర్తి వివరాలు సురేంద్ర గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేంద్ర గారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు ఎక్కువ యూట్యూబ్లో చూసి దాని క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎక్కువ కొంటారని చెప్పేసి. అసలు రైతులు వేసుకోవచ్చు అంటారా ఆవకాడ అనేది?
ఇప్పుడు వాస్తవంగా మనం గత 4 సంవత్సరాల నాడు 4 రకాలు తీసుకురావడం జరిగింది ఒకటి మెక్సికన్ హాస్, ఎందుకంటే అందులో 25% బటర్ కాంటెంట్ ఉంటుంది అనేది ఒక కన్ఫర్మేషన్.
సార్.
అట్లాగే వెస్ట్ ఇండియన్ రేసు, పింకర్టన్, తర్వాత వచ్చేసి వెస్ట్ ఇండియన్ రేస్. కానీ అవన్నీ కూడా చనిపోయినాయి. రకానికి నేను 10 మొక్కలు తేవడం జరిగింది. అవేవి కూడా మన ఏరియాకి సూట్ కాలేదు.
మన ఏరియాకి
ఈ వెస్ట్ ఇండియన్ రేస్ అనేది మాత్రం ఇది 4వ సంవత్సరం 15 అడుగులు పెరిగింది. కైవారం కూడా ఎటు చూసినా 15 అడుగులు ఉంది. అంటే ఈ మోడల్లో వేసుకుంటే నా 5 ఎకరానికి 200 కనుక వేసినట్టయితే మనం ఈ పాటి తోట మొత్తం కూడా క్లోజ్ అయిపోయేది. కనుక ఇది నా ఐడియా ఏంటంటే ఎకరానికి 50 మొక్కలకు మించి వేయడం కుదరదు.
ఈ మొక్క అయితే
వేసుకోవచ్చు అంటే 30 అడుగులు బై 30 అడుగులు. కానీ దీని నుంచి మీరు ఒక రాయలసీమలో ఏమన్నా రైతులు కొద్ది దిగుబడి వచ్చే అవకాశం ఉంది తప్పితే కోస్తాంధ్ర రైతులు, తెలంగాణ రైతులు దీని నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎన్విరాన్మెంట్కి మనం కార్బన్ డైఆక్సైడ్ ఈ చెట్టు తీసుకుంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది. ఇదే మీరు సమాజానికి చేసే మేలుగా మీరు ఆశించండి తప్పితే ఇది కాయదు. Very clear. ఇది 4 సంవత్సరాల కాయింది, ఇంకెప్పుడు కాస్తుంది? ప్లస్ ఇది నేను తెచ్చేటప్పుడు నర్సరీలో ఫ్లవరింగ్ వచ్చినాయి తీసుకొచ్చి నాటాను నేను.
అవును.
నా దగ్గర ఫోటో కూడా ఉంది, మీకు షేర్ చేస్తా.
ఓకే.
ఆ ఫోటో కూడా మీరు దీంతో పాటు యాడ్ చేసి రాలా ఇక్కడికి.
ఫ్లవర్ వచ్చిన తర్వాత కూడా మీకు కాపు రాలేదు,
అందుకని ఏంటంటే ఇది మన క్లైమేట్ సూట్ కాదు. తర్వాత దీన్ని బాగా అబ్జర్వ్ చేస్తే 30 డిగ్రీలు దాటినాక ఇది ఫ్లవరింగ్ రాదు, వచ్చినా నిలబడదు,
వాతావరణం కూడా సెట్ కాదు.
ఇక్కడ మాకు ఇక్కడ ఏంటంటే అసలు 30కి లోపు ఉండదు ఎప్పుడు. 30, 32, ఇవాళ కూడా 35, 36 ఉంది. మ్యాక్సిమం 40, 42కి వెళ్ళిద్ది. ఈ ఈ ఈ టెంపరేచర్స్లో దీని ఫ్లవరింగ్ అనేది అసలు నిలబడటం జరగదు, లంబసింగిలో మాత్రం అక్కడ వస్తుంది, కానీ అక్కడ కూడా ఆల్టర్నేట్ బేరింగ్, ఒక ఏడు కాస్తే 2 ఏడు కాయట్లేదు.
ఫ్లవరింగ్ రాదు.
కానీ అక్కడ టెంపరేచర్ మైనస్ డిగ్రీలో కూడా వెళ్తుంది. మ్యాక్సిమం అక్కడ 30, 35 ఉంటుంది, లోయెస్ట్ వచ్చి -5 ఉంటుంది. అటువంటి క్లైమేట్లోనే మోడరేట్గా కాస్తుంది. కానీ ఇది బాగా సూటబుల్ అయిన ఏరియా ఏంటంటే కూర్గ్ ఏరియాలో ఒకటి బాగుంది, తమిళనాడు ఊటీలో బాగా ఆ ఏరియా క్లైమేట్ బాగుంది. కానీ అక్కడ కూడా ఆల్టర్నేట్ బేరింగు. కానీ అక్కడ కేజీ 30 రూపాయలు నడుస్తుంది ఇక్కడ కేజీ.
కేజీ.
అక్కడ
బయట కాయలు కాయ 50 రూపాయలు 60 రూపాయలు అమ్ముతూ ఉంటారు.
అవి మీడియేటర్స్ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలుపుకుని 40 నుంచి 50 రూపాయలకి మనకి మార్కెట్కి చేరుతున్నాయి. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు కొనుక్కుని దానికి ఒక 100 రూపాయలు కలుపుకుని 150 రూపాయలు అట్లా అమ్ముతున్నారు. అక్కడ ఎక్కువ కొంచెం మీరు నిలబడి బేరం పెడితే 100, 120 కూడా ఇచ్చేస్తారు, అందులో అనుమానమే లేదు.
ఓకే.
కనుక ఇప్పుడు వరకు ఏంటంటే అత్యధిక బటర్ కాంటెంట్ ఉండేది మెక్సికన్ హాస్ అనే రకం ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే డ్రగ్ మాఫియా, శాండ్ మాఫియా లాగా ఇప్పుడు ఈ ప్లాంట్ మాఫియా ఒకటి తయారైంది. ఈ మధ్య నేను హైదరాబాద్ ఒక వీడియో చూశాను, అట్లాగే బెంగళూరు వీడియోలు చూశాను. కోటాను కోట్లు కోటాను కోట్లు, మొక్క 2000 3000 అంటే ఏం చేస్తారు అంటే గ్రాఫ్టింగ్ మేము ఎవరైనా ఏం చేస్తామంటే ఒక రూట్ స్టాక్ తీసుకుని దానికి ఒక పాలిథిన్ పేపర్తో కట్టేసి దానికి ఆరోగ్యం ఉన్న సయాన్ని తీసుకుంటాము. బాగా మంచి పరిశోధన కేంద్రాలు అయితే ఏం చేస్తాయంటే అది ఇండెక్సింగ్ అని చేసి దీనికి RT-PCR test చేస్తారు. అంటే దీనికి ఏమైనా తెగుళ్ళు ఉన్నాయా, ఇంకా లోన ఏమైనా గుప్త రోగాలు ఉన్నాయని డిసైడ్ చేసి ఏమీ లేదనుకున్నప్పుడు దాని సయాన్ని తీసుకుని గ్రాఫ్టింగ్ చేస్తాం. ఒక పుల్ల 20 రూపాయలు వేసుకోండి, కట్టినాడికి ఒక 5 రూపాయలు, రూట్ స్టాక్ ఒక 20 రూపాయలు, మొత్తం 30 రూపాయల మొక్క అవుతుంటే 2000 రూపాయల మొక్క ఏంటి?
ఓకే.
లేదు 10 టైమ్స్ లాభం వేసుకుందామండి, 300 వేసుకో, మరి 2000 ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే. 300 అవుతుంది.
కనుక ఇది ఒక మాఫియా.
ఓకే.
అంటే వీళ్ళకి ఏంటంటే మైండ్లో చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర సంస్కారాలు నేర్చుకోలేదు, గురువు దగ్గర నేర్చుకోలేదు, సమాజం నుంచి కూడా వీళ్ళు నేర్చుకోలేదు.
ఓకే.
ఇంక ఇప్పుడు నేర్చుకునేది ఎక్కడంటే వాళ్ళ ఓన్ ఈపు పగిలుతుంది చూసారా, అప్పుడు స్వయానుభవం వీళ్ళకి ఎక్కువ నేర్పుతుంది.
ఓకే.
అప్పటి వరకు ఈ మాఫియా ఎట్టాగా నడుస్తుంది. ఇది ప్లాంట్ మాఫియా, ఇది అనుమానం లేదు. ఎందుకంటే అసలు ఎవడో కూడా మొక్క చూసినాడు లేడు, కాసింది లేదు. మరి 2000 3000 అంటున్నారు, కోటాను కోట్లు డబ్బులు అంటున్నారు.
ఓకే.
కనుక ఇదంతా కూడా రైతులు నమ్మొద్దండి. మీకు బాగా ఇంట్రెస్ట్ మోజు ఉంటే మీరు ఒక 2 మొక్కలు, రకానికి 2 మొక్కలు మీ ఇంటి దగ్గర వేసుకోండి, మీ పొలాన్ని వేసుకోండి, 4-5 ఏళ్ళు చూడండి. బాగా కాస్తే మీరు మీ చెట్టు కొమ్మలే మీరు అంటుకట్టుకోండి. నాకు ఫోన్ చేయండి, నేను వర్కర్నే, ఎక్కువ మొత్తం ఉంటేనేమో కాంట్రాక్ట్ కింద, తక్కువ మొత్తంలో అంటే కూలికి పంపిస్తాను.
తోటలు వేయాలనుకున్న వాళ్ళు.
తోటలో మీ చెట్టే బాగా కాసింది అనుకోండి, 20 రూపాయలు పెట్టి రూట్ స్టాక్ తీసుకోండి, ఆ గ్రాఫ్టర్ని పంపిస్తాను. వాడు అక్కడే మీ బాగా కాసే చెట్టు కొమ్మలు దీన్ని కట్టేస్తాడు కదా, మీకు మ్యాక్సిమం ఒక 20 రూపాయలు 50 రూపాయల మొక్క తయారైపోద్ది కదా.
అవును.
కనుక మీరు 1800 2000 అనేది మాత్రం లేదు. మీరు ఒకటే ప్రశ్న వేయండి, ఈ 1800 2000కి అమ్మేవాడిని మీరు కాసే తోట ఎక్కడ ఉంది, దీని తల్లి చెట్టు ఎక్కడ ఉంది?
ఓకే.
వాడేం చెప్తాడు, అమెరికాలో ఉంది, జపాన్లో ఉందని చెప్తాడు.
అవును.
తీసుకురండి, జపాన్ వెళ్దాం రండి, అమ్మడి బట్టి తీసుకెళ్దాం, కాసిన చెట్టు కాసింది, అక్కడ క్లైమేట్ ఏంటి, పండించేవాడు ఇటు తెచ్చాడు. నిజంగా అనుకుందాం కాశ్మీర్లో యాపిల్కాయలు కాస్తాయండి, ఆ మొక్కలు తీసుకొచ్చి నేను ఇక్కడ అమ్మితే మన క్లైమేట్లో కాస్తాయా?
వాతావరణాన్ని బట్టి. అవునుగా, వాతావరణం తేడా ఉంటుంది.
కాయవు కదా, వాతావరణం కూడా చూడాలి కదా.
అవును.
మెయిన్ ఏంటంటే మేజర్ రోల్ హ్యూమిడిటీ, టెంపరేచరు, ఈ రెండు ప్రధానం.
ఓకే.
ఇవి లేకుండా మనం ఎక్కడ తేగలం?
ఈ టెంపరేచర్లో అసలు కాయదు, ఇది పూత నిలబడదు.
అస్సలు కాసే ప్రసక్తి దీని సజీవ సాక్ష్యం కనపడుతుంది కదా, ఎందుకంటే మీకేం కావాలి, ఇది 4 years నిండిపోయింది, మరి ఎందుకు ఇది వేస్ట్?
అవును, మీరు 4 years అవుతుంది అంటున్నారు కదా. ఇప్పుడు జనాలు కూడా యూట్యూబ్లో వీటిలో చూసి క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అవి కొన్ని మన నాటడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఉండే మాట నిజమే, కానీ వీటిల్లో ఏమి లేవు అండి. దీనికంటే జామకాయ తినండి చక్కగా.
చింతపండు మానేసి చింత చిగురుతో మీరు కూరలు వండుకోండి, బొప్పాకాయలు తినండి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఇప్పుడు నేచర్ ఏం చేస్తుందంటే ఆ క్లైమేట్లో కాసే పళ్ళను మనకి ఇచ్చుద్ది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు మన ఏరియాలో ప్రత్యేకంగా ఉంటాయి, మనకు తేగలు ఉంటాయి, ముంజికాయలు ఉంటాయి, తాటికాయలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు తాటికాయల నుంచి తాటి గుజ్జు తీసుకుని కుడుములు చేసి తినండి.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ నేచర్ మనకి ఇచ్చింది కదా.
ఓకే.
ఆర్గానిక్ ఆర్గానిక్ అంటారు, ఆర్గానిక్ ఇచ్చింది మీరు ఎక్కడ తింటున్నారు?
ఉమ్. అవును.
తింటలేదు కదా. ఇప్పుడు తాటికాయలకు పురుగు మందులు కొడతావా, ఈతకాయలకు కొడతావా?
వాటిని చూసి అవును. కొట్టరుగా.
కొట్టం కదండి.
అవును.
ముంజికాయలకు కొడతావా? మరి తినండి.
అవును.
తేగలకు లేవు కదా, అన్నిటికీ పురుగు మందులు పని లేదు కదా.
అవును.
నేచర్లో చాలా ఉన్నాయి అట్లా.
ఉమ్.
కానీ ఏంటంటే మనం ఏదో ఈ మెయిన్ ఏంటంటే మన పోష్ అంటే ఇంకా ఎక్కువ ఏదో కావాలి.
సోషల్ మీడియాలో చూసేసి రైతులు కూడా ఇప్పుడు వీటికి బాగా మార్కెట్ ఉందేమో అని చెప్పేసి ఎక్కువ నాటడానికి ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు.
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు వెస్ట్ ఇండియన్ రేస్ ఈ పదం ఉచ్చరించలేనాడు కూడా నాకు మాకు కావాలంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎర్రగా ఉంటుందంట, బొలుపు అంట, శనగ ఉంటుందంట అని అడుగుతుంటాడు, పేరు కూడా రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళకి డబ్బుల మీద ధర్మబద్ధంగా వ్యవసాయం చేసి సంపాదించాలని బలమైన కోరికలో భాగంగా వీళ్ళు ట్రాప్లకు గురవుతున్నారు అంతే, అంతకు మించి ఏం లేదు.
ఉమ్. ఓకే. ఉమ్, ఓకే.
ఇది దీని నుంచి ఇది మాత్రం జీరో అండి, వేస్ట్ ఇది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు రైతులు ఎవరన్నా వేసి ఉన్నారనుకోండి, అసలు దీనికి మార్కెట్ ఉంటుందా ఎక్కడన్నా? కాస్త కూస్త కాపు వచ్చింది అనుకోండి.
ఏమంటే ఇప్పుడు నాకు పూర్తి అవగాహన ఉంది.
ఉమ్,
నేను ఇంతవరకు అక్కడ ఈ అవకాడో అనేది ఒకసారి విన్నా, అది కూడా పూర్తిగా దాన్ని వినియోగించాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు బెంజ్ కార్ వేసుకెళ్ళండి, షేర్ ఆటోలు వెళ్ళండి, జామకాయ అయితే ఆపి ప్రతి ఆడు తింటాడు, ముంజికాయలు కూడా ఆపి తింటారు, తేగలు కూడా తింటారు, మొక్కజొన్న పొత్తులు తింటారు.
ఉమ్. అవును. ఉమ్,
ఇది ఎంతమంది తిన్నారో నాకు చెప్పండి. మీకు మీ మనసుకు మీరే పరీక్ష చేసుకోండి.
ఉమ్. అదే అదే అండి.
మీరు ఎప్పుడైనా తిన్నారా ఇది?
నేను తినలేదండి.
ఎంత తిన్నారా?
<laughs> తినలేదు.
తినలేదు కదా.
తినలేదు.
మరి ఇది తినరు కూడా.
ఉమ్,
ఒకవేళ పండించే రైతు కనుక ఇంటికి తీసుకెళ్తే వాళ్ళ భార్య అక్కడే గూట్లో పెట్టి వదిలేసుద్ది, కానీ మగ మనిషిని అవమానించలేక ఆవిడ చేయదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అది తినడం కూడా చేత కాదు.
ఎందుకంటే ఇది టోటల్ ఫ్రూట్ కాదు కదా, దాన్ని ఏదో ఒక ప్రక్రియలో ఒక మార్చి తినాలి, అట్లా కాదు కదా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా ఇప్పుడు మార్చడం అంటే ఇప్పుడు మీకు ఒక కమలాకాయ ఉందనుకోండి, అట్లా తోలు తింటే సింగిల్ ప్రాసెస్లో అయిపోద్ది.
ఉమ్. అవును. ఉమ్,
దీనికి తోలు తీసి అదేసి ఇదే చేయాలంటే టీ కాసినంత పైన అవుతుంది ఇది.
ఉమ్, ఉమ్.
కనుక ఇది జరగదండి.
ఓకే. ఇది
మార్కెట్ అయితే ఉంది, సూపర్ మార్కెట్లో మంచి డిమాండే ఉంది, నడుస్తుంది.
ఉమ్,
కానీ ఎంతవరకు అంటే ఇది రియల్గా కనుక ఇండియాలో పంట మొదలు పెడతానండి, మళ్ళీ ఆటోలు ఆటోలు తీసుకెళ్ళి మురుక్కాలలో పోయాల్సిందే.
ఉమ్, ఉమ్. అందరూ పంట వేస్తే కనుక.
పండితే కనుక, వేస్తే కాదు, వేస్తే కాయదు ఇది.
ఆ, ఆ, ఓకే.
మనం అవసరమైతే మిమ్మల్ని తీసుకెళ్తాను, ఒక వీడియో అక్కడ కూడా చేద్దాం.
ఉమ్,
అక్కడ లోకల్ ప్రొక్యూర్మెంట్ మిమ్మల్ని తీసుకెళ్తాను నేను.
ఉమ్,
కేజీ 30 రూపాయలు మీరు ఎన్ని టన్నులు కొంటారు కొనుక్కోండి.
ఉమ్.
Farmer ప్రైస్ అది
ఓకే. ఫార్మర్కి వచ్చేది 30 రూపాయలే.
30 రూపాయలే.
ఉమ్,
కోత కూలి, loading, transport, middle man commission ఇవన్నీ కలిపితే అది 60-70 రూపాయలకి వెళ్తుంది.
ఉమ్.
అది వేరే సంగతి.
ఓకే.
అంతకుమించి దీనికి సీన్ లేదు.
ఉమ్, ఉమ్.
అది
బయట మార్కెట్లో కాయ 50 రూపాయలు 60 రూపాయలు అమ్ముతా బాగా డిమాండ్గా అమ్ముతున్నారు.
కొత్తగా అట్టాగే చేస్తారు సార్. ఇప్పుడు కొత్తగా ఉన్నప్పుడు అట్టాగే ఉండదు, కానీ అట్టే ఉండదు ఇది.
ఉమ్, ఉమ్,
దీన్ని టమాటాలన్నా మనం ఏదో ఒకటి చేయొచ్చు, కానీ దీనికంటే టమాటాలు పండించడం చాలా తేలిక, లాభదాయకం కూడా.
ఓకే.
టమాటా వచ్చేసి రిటైల్ 60 రూపాయలు అయింది, హోల్సేల్ 20 రూపాయలు గట్టిగా ఉంది, 20 నుంచి 30 రూపాయలు ఉంది. ఆ 30 రూపాయలు కూడా రావు. టమాటా 45 రోజులకు పండిద్ది.
ఓకే.
ఇది 4 సంవత్సరాలుగా దీని కడుపున కాయ కాయట్లే. ఏది నేను వ్రతాలు ఏమైనా చేయాలి దీని దగ్గర కూర్చుని?
<laughs>
ఏదైనా తెలిసిన పండితులు ఎవరైనా చెప్పండి, ఏదైనా యాగం కానీ పూజ కానీ వ్రతం కానీ చేసి కాసుద్దేమో, నేను అది కూడా చేయించడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే. ఈ ఇంత పెట్టుబడి పెట్టి మొక్కలకి 4 సంవత్సరాలు వెయిట్ చేసి కాపు రాకపోతే రైతు 4 సంవత్సరాలు నష్టపోవటం కాకుండా
ఏమంటే ఆత్మహత్య చేసుకోవటమేనండి రైతులు. ఇది మాత్రం ఇది చాలా ఇది వేస్ట్ అండి. రైతు మాత్రం దీని జోలికి వెళ్ళొద్దు,
రైతులు మాత్రం దీనిలోకి వెళ్ళకూడదు.
వద్దండి, పొరపాటును కూడా వెళ్ళమాకండి. లేదు మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎంత నష్టపోతారో తిరగండి. ఏ రైతు అయితే నేను బాగా పండింది అంటాడో ఆ ఊరికి మీరు వెళ్ళండి బస్సు. ఇవాళ చక్కగా స్లీపర్ బస్సులు ఉన్నాయి, ఏసీ బస్సులు ఉన్నాయి, మీ బడ్జెట్ సహకరించకపోతే పల్లె వెలుగులు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మదనపల్లి ఎంత దూరం కాదు, అనంతపురం ఎంత దూరం కాదు. మీరు వెళ్ళండి, ఆ రైతుని కలవండి, 2 రోజులు అక్కడ ఉండండి, చూడండి ఆయన ఏం పండించాడు, ఎంత అమ్ముతున్నాడు అని ఆయన అడగండి.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పెళ్ళం కొట్టినందుకు, మూడు కొట్టినందుకు కాదు, తోడుకోళ్ళు చూసినందుకు మన బాధ అన్నట్టు ఆ రైతు కూడా మీడియాలోకి వచ్చి చెప్పలేడు.
ఓకే. అవును.
అందుకని మీరు వెళ్తే పర్సనల్గా ఎక్కి వాటేసుకుని ఎక్కి ఎక్కి ఏడుస్తాడు, అంతే కదా, అది జరిగేది.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు మనం మామిడి పెంచాం కాయలేదు, సపోటా పెంచాం కాయలేదు, లేదా ధర లేదు. కనీసం అది టన్ను 3000 రూపాయలకి పొయ్యిలో వుడ్ వైర్ కింద అమ్ముకోవచ్చు. ఇది దానికి కూడా పనికిరాదు.
ఓకే.
ఇది ఎండితే బుగిలిపోద్ది మొలక చెట్టు వెళ్ళే. ఇది వుడ్ ఫైర్కి కూడా పనికిరాదు, ఆహా దేనికి పనికిరాదు.
పనికిరాదు.
ఒక్కటే ఆయన ఈ సమాజానికి మార్గదర్శకుడు.
ఓకే.
రేపు ఏదైనా కార్బన్ క్రెడిట్స్ అని ఇప్పుడు ఏంటంటే ప్రపంచం మొత్తం కూడా ఈ ఎమిషన్స్ తగ్గించడం కోసం ఎవరైతే చెట్లు పెంచుతారో, ఎక్కడైతే ఫారెస్ట్లు ఉంటాయో Crop వైజ్గా మన కార్బన్ క్రెడిట్స్ ఇచ్చి Farmer కూడా డబ్బులు ఇస్తారు.
ఓకే. ఓకే.
ఒకవేళ మీరు కార్బన్ క్రెడిట్స్ కోసం అయితే దీన్ని పెంచుకోండి. రేపు ఎకరానికి 30,000 40,000 కార్బన్ క్రెడిట్స్ వస్తాయి మనందరికి కూడా ఆ Crop వైజ్గా. ఆ రోజు కోసం ఎదురు చూడండి.
ఓకే.
ఇది కేవలం కార్బన్ క్రెడిట్స్ మాత్రానికి మాత్రమే పనిచేస్తుంది, ఇంక దేనికి పనిచేయదు.
ఓకే అండి, రైతులకైతే ఇది ఉపయోగపడదు. దాదాపుగా మన వాతావరణానికైతే ఇది సూట్ కాదని చెప్తున్నారు. రైతులు ఒకవేళ ఎక్కువ మొత్తంలో వేసి నష్టపోవడం కన్నా వేరే Crop వేసుకుని లాభపడతాం బెటర్ అని చెప్తున్నారు. మన వాతావరణానికైతే ఇది సూట్ కాదని చెప్తున్నారు. ఆయన ఇది 4 సంవత్సరాలు అవుతుంది అంటున్నారు, ఇంతవరకు పూత కానీ కాపు కానీ లేదని చెప్తున్నారు. ఆయన మొక్కలు అమ్ముతున్నప్పటికి కూడా దాదాపుగా ఇది అనవసరం అని రైతుల్ని నష్టపోవద్దని చెప్తున్నారు. Thank you sir, మీ అమూల్యమైన సమాచారం రైతులకు ఇచ్చినందుకు.
నమస్కారం.
నమస్తే అండి.